బాపట్ల జిల్లాలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ డెబ్బై ఐదో జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణ బీజేపీ అధ్యక్షుడు బ్రహ్మాండం బాలనారాయణ మాట్లాడుతూ భారత ఆర్థిక వ్యవస్థ నాలుగో స్థానానికి చేరుకోవడానికి మోదీ ఆర్థిక విధానాలే కారణమని తెలిపారు. దేశ అభివృద్ధి పథంలో మోదీ నాయకత్వం ప్రధాన పాత్ర పోషిస్తోందని అన్నారు. కార్యక్రమంలో మిఠాయిలు పంచిపెట్టి పలువురు జిల్లా నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొని ఉత్సాహంగా వేడుకలు నిర్వహించారు.
భారతదేశపు దేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా దేశవ్యాప్తంగా, అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులందరూ కూడా ఇవాళ నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పండగ వాతావరణంలో ఈ రోజున వారింట్లో ఏ విధంగా వాళ్ళ పిల్లల పుట్టినరోజు ఏ రకంగా చేసుకుంటారో అదే విధంగా వారి కుటుంబ సభ్యులుగా ఈ రోజు దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు వేడుకలను చేసుకోవటం చాలా ఆనందకరంగా ఉందండి. భారతదేశంలో మూడు సార్లు గుజరాత్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసి భారతదేశంలో ఉన్న ఒక రాష్ట్రాన్ని ప్రపంచ దేశాలకి ఆ అభివృద్ధిని చూపించిన వ్యక్తి శ్రీ నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా వారు దేశ ప్రధానమంత్రిగా అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అనేక సంస్కరణలు తీసుకొచ్చి ఇవాళ భారతదేశంలో ఒక అభివృద్ధిని ప్రపంచ దేశాలన్నీ కూడా చూసి ఓర్చుకోలేని పరిస్థితిలో ఉంది. ఇవాళ పదవ స్థానంలో ఉన్న ఆర్థిక వ్యవస్థని ఈ రోజున మన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నాలుగో స్థానాన్ని తీసుకొచ్చిన ఘనత మన దేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారిది. వారికి ఉన్నది ఒకటే, వారికి ఒక ఇల్లు కూడా లేదు. వారికి ఉన్న ముందు లక్ష్యం భారతదేశ అభివృద్ధి, భారతదేశం విశ్వగురువుగా ఉండి ప్రపంచ దేశాల్లో నెంబర్ వన్ పొజిషన్ లో భారతదేశం ఉండే విధంగా వారు.